నెల్లూరు రూరల్ వైయస్సార్ నగర్ లో సఖి సంరక్ష కార్యక్రమంను సోమవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ స్వయం సహాయక సభ్యులు 30 ఏళ్లు పైబడిన వారికి ఆరోగ్య సమస్యల రీత్యా 10 రకాల టెస్టులను నిర్వహించి వైద్య సలహాలు అందిస్తున్నామన్నారు. 5 లక్షల వరకు ఆయుష్మాన్ భారత్ ద్వారా హెల్త్ కార్డ్స్ అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో PD MEPMA Leelavani, cluster incharge Mannepalli Raghu, co cluster incharge Mastan Naidu, అధ్యక్షులు అత్తివరపు యానాదయ్య తదితరులు పాల్గొన్నారు.
5 lakhs వరకు టెస్ట్ కానీ ట్రీట్మెంట్ కానీ ఫ్రీగా చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలా చాలా స్కీమ్స్ దీని కిందకి రావడం జరుగుతుంది, చాలా ఉన్నాయి. కాబట్టి మహిళలందరూ కూడా, ఈ పొదుపు మహిళలందరూ కూడా 35 ఏళ్ళు పై నిండిన వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని అందరూ అటెండ్ అయ్యి సద్వినియోగం చేసుకోవాలి. ఇవాళ మనం ఇక్కడ చూస్తున్నాం హెవీ క్రౌడ్ అని రావడం జరిగింది. అలాగే రాబోయే 3 రోజులు కూడా ఈరోజు వైఎస్ నగర్, రేపు బెంగళూరు పడారుపల్లి, తర్వాత 2 రోజులు గాంధీనగర్ ఒక రోజు, చింతారెడ్డిపాలెం ఒక రోజు, ఈ 4 సెంటర్స్ లో కూడా మహిళలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి టెస్ట్ చేయించుకొని వాళ్ళందరూ కూడా రూల్ అవుట్ చేసుకొని క్యాంప్స్ ని వీళ్ళందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. అలాగే యువనేత నారా లోకేష్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మన రాష్ట్రంలో ఈ సఖీ సురక్ష స్కీమ్ కింద రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి మహిళలందరికీ కూడా 16 రకాల టెస్టులు ఇక్కడ అర్బన్ ఏరియాస్ అంటే దాదాపుగా 79 మున్సిపాలిటీస్ కార్పొరేషన్స్ లో మహిళలందరికీ, ఎస్హెచ్జి మహిళలందరికీ కూడా 16 రకాల టెస్టులు చేయడానికి ఈ స్కీమ్ ని స్టార్ట్ చేయడం జరిగింది. అది మన రాష్ట్రంలో ఆల్రెడీ ఆ స్కీమ్ స్టార్ట్ అయింది. ఈ రోజు నెల్లూరు జిల్లాలోని నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో నెల్లూరు రూరల్ కాన్స్టిట్యుయెన్సీలో ఈ రోజు నుండి 4 రోజుల పాటు 8, 9, 10, 11 ఈ టెస్టులన్నీ కూడా చేయడం జరుగుతుంది. మన రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము నెల్లూరు రూరల్ కాన్స్టిట్యుయెన్సీలోని YS Nagar urban health centre లో ఇవాళ ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దాదాపుగా ఈ అర్బన్ ఏరియాస్ లో ఉన్న ఈ కార్పొరేషన్ పరిధిలోని మహిళలందరికీ కూడా, అంటే 35 ఏళ్లు నిండిన మహిళలందరికీ కూడా 16 రకాల టెస్టులు ఇక్కడ టెస్ట్ చేయడానికి అమరావతి నుండి దాదాపుగా ఒక 15 మంది డాక్టర్స్ టీం రావడం జరిగింది. వారి ఆధ్వర్యంలో ఈ టెస్టులన్నీ కూడా చేయడం జరుగుతుంది. టెస్టులన్నీ చేసి కూడా మహిళలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి టెస్టులు చేయించుకొని వాళ్ళందరూ కూడా రూల్ అవుట్ చేసుకొని ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేకుండా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎవరైతే ఎస్హెచ్జి మెంబర్స్ అర్బన్ ఏరియాస్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా 35 సంవత్సరాలు పైబడిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆరోగ్యపరంగా ఉన్న సమస్యలు గుర్తించి వాళ్ళకి సరైన వైద్యం అందించడానికి గాను మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వారి ఆదేశాల ప్రకారము ఈ వైద్య అనే ఆర్గనైజేషన్ తోటి ఎంఓయు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా మరి ప్రతి జిల్లాలో కూడా వాళ్ళ టీం అయితే డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రతి జిల్లాని విజిట్ చేసి అక్కడ క్యాంపులు ఏర్పాటు చేసి మన ఎస్హెచ్జి మెంబర్స్ యొక్క హెల్త్ ఏ విధంగా ఉంది అనేది హెల్త్ చెకప్స్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు 8వ తేదీ నుంచి 11వ తేదీ వరకు నెల్లూరు జిల్లాలోని నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో అర్బన్ ఏరియాల్లో ఎవరైతే ఎస్హెచ్జి మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా హెల్త్ క్యాంప్స్ ఏర్పాటు చేయడం జరిగింది. యూపీఎస్సి క్యాంపస్లో. మరి రూరల్ కాన్స్టిట్యున్సీకి గాను అన్ని ఏరియాలు కవర్ అయ్యే విధంగా లొకేషన్స్ ఇవ్వమని చెప్పేసి గౌరవ రూరల్ శాసనసభ్యుల వారిని రిక్వెస్ట్ చేయగా ఈరోజు ఇక్కడ వైఎస్ఆర్ నగరు, పడారుపల్లి, అదేవిధంగా చింతారెడ్డిపాలెం, గాంధీనగర్ ఈ 4 ఏరియాల్లోనూ యూపీఎస్సీ సెలెక్ట్ చేసి ఎవరైనా మిస్ అయినా కూడా.